తొందరపడి ఒక కోయిల ముందే కూసిందంట. అలా చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ మా పపాయ కొంచెం ఎల్లోగా కనిపించేసరికి ఇంకా కట్ చేద్దామని రెడీ అయ్యా. కానీ చేతికైతే అందట్లేదు. అలానే కర్రతో కొట్టేద్దాము అంటే పక్కనున్న పిందెలు ఏమైనా రాలిపోతాయేమో అని భయం. మా ఆయన్ని కేకేస్తే నేను మీటింగ్ లో ఉన్నాను, నువ్వే చూసుకో, తర్వాత కోద్దాంలే అనేసారు. ఇంకేముంది, వెంటనే చైల్డ్హుడ్ గుర్తొచ్చింది. మీ అందరికీ తెలుసు కదా విలేజ్ అంటే ఎంత పెద్ద బ్యాచ్ ఉంటుందో. మా ఫ్రెండ్స్ అశ్విని, చాందిని, శ్రావణి, కుమారి, సౌదు, ఆదిలక్ష్మి, పుణ్య, రాధ, ఇంకా పెద్ద లిస్ట్ ఉందన్నమాట. అందరం కలిసి, అంటే ఒక్కొక్కరికి కుదిరినప్పుడు ఒక్కొక్కరికి కుదరదు కదా, మొత్తానికైతే నలుగురు ఐదుగురు ఖచ్చితంగా ఉండాల్సిందే. అందరం కలిసి ఊర్లో చిలకయ్య తాత అని ఒక ఇల్లు ఉండేదన్నమాట. ఇప్పుడైతే ఆయన చనిపోయారు, లేరు అనుకోండి. ఆ ఇల్లు పెంకుటిల్లు, పక్కన ఒక గోడ ఉంటది. గోడ ఎక్కి మరీ పెంకుటిల్లు మీదకి ఎక్కిపోయి మరీ పెంకుటిల్లు జారిపోతా ఉంటది నాచు పట్టేసి. అయినా సరే చాలా సాహసాలు చేసి మరి జాంకాయలు పండినా పండకపోయినా కోసుకునే వాళ్ళం అనమాట. చిలకయ్య తాత ఇంట్లో ఉన్నాడు అనుకోండి, మా అందరికి బడిత పూజ అయిపోద్ది. లేని టైంలో చూసుకొని మరీ వచ్చేవాళ్ళం. ఒక్కసారి కనిపెట్టేసి కర్ర పట్టుకుని వెంట పెట్టేవాడు. మీకు ఇలాంటి మెమరీస్ ఉన్నాయా? సబ్స్క్రైబ్.